Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దాం. అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడా నా తండ్రి, మీ దృష్టిలో మేము ఉండడానికి. అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభువా. ఎంతో మంది నా తండ్రి మాకన్నా గొప్ప గొప్ప వారు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వారు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభువా క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వర్షాల వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారని ఎన్నో భయంకరమైన వార్తలు, భయంకరమైన తుఫాను వల్ల నా తండ్రి ఎంతో మంది నా ప్రభు వారికి ఉన్న ఆరోగ్యాన్ని, వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారం మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము కదా నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభ మీ శాంతితో నా ప్రభ మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మేము ఎంత కష్టపడి ఎంత కష్టపడి పనిచేసినా, నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా మీ ఆశీర్వాదం మా కుటుంబంలో లేకపోతే, మీ శాంతి మా కుటుంబాల్లో లేకపోతే నా ప్రభ మేము ఎంత ప్రార్థన చేసినా మీ నుండి జవాబు పొందుకోకపోతే మా కుటుంబాలు మనశ్శాంతిగా ఉండవు నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత కూడా లేని వాళ్ళమయ్యా. మీ చిత్తం అయితే నా తండ్రి మీ శాంతితో మా కుటుంబాలు నింపండి నా ప్రభ. మీ ఆశీర్వాదంతో నా తండ్రి ప్రతి ఒక్కరి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యల నుంచి నా ప్రభ బిడ్డలు విడిపించండి నా తండ్రి.
మొదట నా ప్రభ మీ నీతిని మీ రాజ్యాన్ని మొదట వెతికే హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక అవసరాల మీద మా మనసు ఉంచకుండా, ఈ లోక సమస్యల మీద మా మనసు పెట్టకుండా నా తండ్రి, మా ఆలోచన పెట్టకుండా మొదట మీ నీతిని రాజ్యాన్ని వెతికే హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఏది అవసరమో, ఏది మీ చిత్తమై ఉందో, ఏది ఎలా జీవించాలని మీరు నిర్ణయించి పెట్టారు నా ప్రభ, మీ చిత్తానుసారంగా నడుచుకునే జీవించే కృప నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఓర్పు, మీ సహనం, మీరెంత సహించారు, మీరెంత ప్రేమించారు, మీరు ఎంత అవమానించినా కూడా నా ప్రభ ఎంత ఓర్చుకున్నారు, ఎంత లోబడ్డారు నా తండ్రి. ఎంత భయంకరంగా అవమానిస్తున్నా సరే, ఎంత భయంకరంగా హింసిస్తున్నా కూడా వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేశారు నా తండ్రి, వీరిని క్షమించమని. అటువంటి మీ హృదయాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఒక్క మాట అంటేనే మేము తట్టుకోలేమయ్యా, తిరిగి మాట అన్నదాకా మా మనసు ఊరుకోదు నా తండ్రి. అదే ఈ లోక మనసు నా తండ్రి, మాలో ఉన్న అపవాది మనసు, ఈ లోక మనసును తీసివేసి మీ మనసు నా ప్రభ, మీ హృదయాన్ని నా తండ్రి మీరెంత ప్రేమించారు, మీరెంత సహించారు, మీరెంత క్షమించారు నా తండ్రి, అటువంటి మీ హృదయాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ వాక్యం చదివి నా ప్రభ, మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలి, వాక్యం చదువుతున్నాం, ధ్యానిస్తున్నాం, కానీ ఆ ప్రకారంగా ఎలా జీవించాలో తెలియట్లేదు నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళమయ్యి ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. సొలొమోన్ రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన మాకు అనుగ్రహించండి నా తండ్రి. సొలొమోన్ గారు అంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా మీరు పక్షపాతి కాని దేవా, మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎంత భయంకరమైన శ్రమల గుండా వెళ్తున్నా సరే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని నా ప్రభ మా అందరికీ అనుగ్రహించండి నా తండ్రి. ఒక్క దినమందే ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు యోబు గారు, అయినా సరే భయపడలేదు. ఆ ధైర్యం ఇచ్చింది, ఆ విశ్వాసం ఇచ్చింది మీరే నా తండ్రి. యోబు గారు అంత యథార్థపరుడు, యోబు గారు అంత నీతిమంతులు కాదు కాదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారయ్యా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసి తండ్రి కానే కాదు నా తండ్రి. మీ చిత్తంలో నా ప్రభ మమ్మల్ని పెంచండి నా తండ్రి, మమ్మల్ని నడిపించండి నా ప్రభ. మీ చిత్తానుసారంగా ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఒక్క సమస్య వస్తే నా సమస్య గురించి ఆలోచించి, ఆ సమస్య గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాం. కానీ అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది? ఇప్పటి వరకు నా కుటుంబం, నా జీవితం బాగానే ఉంది కదా, ఎందుకు ఈ సమస్య వచ్చింది? ఎక్కడి నుంచి జారిపోయారు? ఏ విషయంలో నా తండ్రి మనసు నొచ్చుకునేలా నేను ప్రవర్తించాను అని నా ప్రభ ఆలోచించి గ్రహించుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మనుషుల వైపు చూడకుండా, మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని చెప్పిన దేవ, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయముతో ఎలా ప్రవర్తించాలో మాకు నేర్పించండి నా ప్రభు. ఈ లోక జ్ఞానం మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. లోకంలో మాకు ఎన్ని శ్రమలు కలిగినా సరే ధైర్యంగా ఉండమని మీరు చెప్పారు. ఆ ధైర్యం మీరిస్తేనే నా ప్రభు మేము ధైర్యంగా ఉండగలం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమై ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ సిద్ధపాటు కలిగి ఎలా జీవించాలో మీ రాకడ సమయానికి నా తండ్రి సిద్ధపడి కన్యకల్లాగా నా ప్రభ మేము ఎలా సిద్ధపడి ఉండాలో మాకు అజ్ఞానం అనుగ్రహించండి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభ. ఎల్లప్పుడూ మీరు సమీపంగా ఉన్నారనే ఆ గ్రహింపు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ ఎడల భయము భక్తి కలిగిన తండ్రి ఏ పని చేయాలన్నా ఏ ఆలోచించాలన్నా సరే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నా ముందుంటేనే నాకు ఏ పనైనా సాధ్యమే నాకు అనే విశ్వాసాన్ని మాలో కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ బిడ్డలు నా తండ్రి ఏ విషయంలో దారి తప్పిపోతున్నారు, ఏ విషయంలో లోకంలో పడిపోతున్నారు, బిడ్డలు గ్రహించుకొని నా ప్రభ మరలా మీ వద్దకు మీ దారిలో నడిచి హృదయాన్ని నా తండ్రి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అప్పుల వల్ల ఎంతమంది అయితే బాధపడుతున్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి వడ్డీయే కడుతున్నామమ్మ, ఇంకా అసలు కట్టలేకపోతున్నామని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. తప్పు మాది నా తండ్రి. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా వారి సొంత జ్ఞానం మీద ఆధారపడ్డారు. తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగి అర్హత కూడా మాకు లేదు. మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ అప్పులు తీరే దారి ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాను నా తండ్రి. వర్షాల వల్ల, వరదల వల్ల నా తండ్రి, తుఫాను వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా ప్రభ, వేసిన పంట ఎవరు నష్టపోకుండా నా తండ్రి, ఆ పంట చుట్టూ మీ బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. నోవా గారి కుటుంబాన్ని నా తండ్రి ప్రపంచమంతా నా ప్రభ అంత గొప్ప జల ప్రళయంలో మునిగిపోయి నశించిపోయారు. కానీ మీ కాపుదల ఇచ్చిన, మీరు ప్రేమించిన నోవహు గారి కుటుంబం నా తండ్రి మీ బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా కాపాడిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. నోవహు గారంత గొప్పవారం కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదండి. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. మీ బిడ్డలు నా ప్రభ వర్షాల వల్ల, వరదల వల్ల, తుఫాను వల్ల ఇబ్బంది పడకుండా, వారికి ఉన్న సమస్తము కోల్పోకుండా, వేసిన పంట నష్టపోకుండా నా తండ్రి, అనారోగ్య పాలవ్వకుండా, వరదల్లో చిక్కుకోకుండా నా ప్రభు మీ కాపుదల నా తండ్రి బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ రక్షణ కంచె ఉంటేనే బిడ్డలు క్షేమంగా ఉంటారు నా. మీ రక్షణ కంచె ఉంటేనే వారికి ఉన్నది ఏది కూడా వాళ్ళు కోల్పోరు నా తండ్రి. బిడ్డలు దుఃఖంలో ఉండకుండా నా ప్రభు కాపాడగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ తుఫాను వల్ల నా ప్రభు వర్షాల వల్ల ఎవ్వరూ ఇబ్బంది పడకుండా వారికి కావలసిన సహాయాన్ని మీరే పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ వద్దకు రాదు అని చెప్పారు నా తండ్రి. రానివ్వలేదయ్యా ఇప్పటి వరకు. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఇంత శ్రద్ధ మా పైన ఎందుకయ్యా? ఏ పాటి వారం నా తండ్రి? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే ఇంత భయంకరమైన వరదలు, వర్షాల వల్ల, భయంకరమైన తుఫాన్లు, భూకంపాల వల్ల ఎంతో మంది నా ప్రభు, ఎంతో మంది వారికి ఉన్న కుటుంబ సభ్యులు కోల్పోయారు. అయినా సరే మా దాకా ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి విపత్తులు మా దాకా రాకుండా ఇంత క్షేమంగా, ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారమయ్యా. అతను బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే మారు మనసు పొందాలని, వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరు మారు మనసు పొంది రక్షణ పొందాలి, నా తండ్రి ప్రేమ, నా తండ్రి గురించి తెలుసుకోవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల వైపు ఒక్కసారి చూసి నా ప్రభ మరి ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ మీ ప్రేమ తెలుసుకుని, మీ గొప్పతనం తెలుసుకుని, మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి నా తండ్రి. ఎంతో మంది రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిసం తీసుకొని మరలా లోకంలోకి జారిపోతున్నారయ్యా. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. 99 గొర్రెలు ఉన్నాయి, తప్పిపోయిన గొర్రె కోసం వెళ్ళారు నా తండ్రి. వెదకి నా ప్రభ ఆ గొర్రెని తీసుకొచ్చి మందలో కలిపారు నా తండ్రి. అంత ప్రేమ నా తండ్రి. ఒక గొర్రె కదా వదిలేస్తే అయిపోయింది కదా అనుకోరు నా తండ్రి. మీరు అనుకోరయ్యా. మీ ప్రేమ ఎంత గొప్పదంటే నా తండ్రి, ఎన్నో కార్యాలు నా ప్రభ మా కోసం నా తండ్రి మేము తెలుసుకోవడానికి ఎన్నో అద్భుత కార్యాలు మీ పరిశుద్ధ గ్రంథంలో మా కోసం రాపించి పెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలు అనేక మంది రక్షణ పొంది మారు మనసు పొంది మరలా లోకంలోకి, పాపంలోకి, అపవాది చేతిలోకి జారిపోతున్నారు తండ్రి. ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. లోకంలో పడిపోతున్న బిడ్డల్ని మరలా వెతికి రక్షించిన తండ్రి. మిమ్మల్ని మీకు చెప్పే అర్హత, మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మా వల్ల కాదయ్యా. మరలా మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామో గ్రహించుకుని ఆ తెలివి, జ్ఞానం, బలము మాకు లేదు నా తండ్రి. బలహీనులమైపోతున్నామయ్యా. జాలిగల దేవా, 99 గొర్రెల్లో ఒక గొర్రె కోసం వచ్చిన దేవ, గొర్రె వంటి వారం నా తండ్రి దారి తప్పిపోతున్నామయ్యా. ప్రతి ఒక్కరు ఎవరెవరైతే దారి తప్పిపోతున్నారు ఒక గద్దింపు చేసైనా మరలా బిడ్డలు తీసుకొచ్చి మందలో కలపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ దారిలో మీరు చూపించిన దారిలో నడిచే హృదయాన్ని బిడ్డలు కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తేనే కూలిపోయింది నా తండ్రి. కానీ మీ హస్తాలతో మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండేది. ఎన్ని భయంకరమైన శ్రమలు సమస్యలు వచ్చినా సరే గట్టిగా స్థిరంగా ఉండింది అయ్యా. అలాగే నా తండ్రి, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో నా ప్రభా, ఉద్యోగం కోల్పోయి ఉన్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఉద్యోగం సంపాదించేంత జ్ఞానం బిడ్డలకు వచ్చిందంటే, అంత అర్హత బిడ్డలకు వచ్చిందంటే అది మీరిచ్చిన జ్ఞానమేనయ్యా. మరి అంతగా బిడ్డల నా ప్రభ అంత జాగ్రత్తగా, అంత ప్రేమగా నా తండ్రి, అంత శ్రద్ధగా మీరే నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండి చదివించారు. ఇక్కడ దాకా తీసుకొచ్చిన మీరు ఇక నుండి ముందుకు తీసుకెళ్లరా, ముందుకు నడిపించరా, ఖచ్చితంగా మీరే ముందుకు తీసుకెళ్తారు అనే విశ్వాసాన్ని, ధైర్యాన్ని బిడ్డలు కలిగించండి. వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా మీ జ్ఞానాన్ని అడిగే హృదయాన్ని నా ప్రభ బిడ్డలు కలిగించండి నా తండ్రి. మీరు ముందుంటేనే నా ప్రభ బిడ్డలు వారు చేయదగిన ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకుంటారయ్యా. మరి ఎవరైతే నా తండ్రి చేతి దాకా నా ప్రభ మరి వచ్చి నా ప్రభ మరలా వెనక్కి వెళ్ళిపోయింది, మరలా ఉద్యోగం నా తండ్రి మీ బిడ్డల కోసం మరలా వచ్చేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి. మీరు కార్యం చేసే వరకు బిడ్డలు ఓర్పు సహనాన్ని కోల్పోకుండా, నిరీక్షణ కోల్పోకుండా విశ్వాసంతో ఎదురు చూసే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే వారు చేస్తున్న వ్యాపారాన్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపజేయమని అడుగుచున్నాం నా తండ్రి. వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దయ్యా, మీ మీదే ఆధారపడాలి. ఏ సమయంలో ఎలాంటి ఆలోచన చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రతిదీ కూడా మీ మీదే ఆధారపడి నడిచే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఎలాంటి నష్టాల్లో నడిచే వ్యాపారమైనా సరే నా ప్రభు, ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చేశారు నా తండ్రి. ఒక్క రాత్రిలోనే అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. యోసేపు గారు అంత గొప్పవారు కాదు నా తండ్రి, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. నష్టాల్లో ఎంత భయంకరమైన నష్టాల్లో అయినా ఒక్క రాత్రిలోనే తిరిగి లాభాల్లో నడిపించగల శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి.
బిడ్డలు నా ప్రభా ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే, ఇదంతా నా సొంత జ్ఞానంతో నేను సంపాదించాను, నా కష్టార్జితం అనే గర్వం, అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. తగ్గింపు కలిగి దీన మనసు కలిగి జీవించే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. వారు కలిగి ఉన్నదాన్ని లేని వాళ్ళకి ఇవ్వాలనే మనసు నా ప్రభ బిడ్డల్లో పుట్టించమని అడుగుచున్నాను నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాల కొరకు ప్రార్థించమని అడిగారో, వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఏది దేని గురించి ఎలా ప్రార్థన చేయాలో తెలియని మా గురించి నా ప్రభ మా మీద మీ దృష్టి పెట్టి, అమ్మా ఇదిగో ఈ సమస్య, ఇదిగో ఇలా ప్రార్థన చేయండి అని మాకు నేర్పిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు ప్రతి ఒక్కరు నా ప్రభ ఆసక్తి ప్రార్థన బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి అంత డిలే ఎందుకు చేశారో మీకు మాత్రమే తెలుసయ్యా. ఒకవేళ లోకస్తులాగా నేను సెటిల్ అయిన తర్వాత ఆలోచిద్దాంలే అని నా ప్రభు డిలే చేస్తుంటే క్షమించండి నా తండ్రి, తప్పు మాదేనయ్యా. ఏ లోక జ్ఞానంతో ఆలోచిస్తే తర్వాత మేమే బాధపడాలని కూడా గ్రహించుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ, మీ చిత్తంలో ఎవరైతే వారి వివాహాలు మీ చిత్త ప్రకారమే జరగాలని ఆశ కలిగి ఉన్నారు, మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీకు లోబడి నమ్మకంగా జీవించే అటువంటి వ్యక్తులే నాకు జీవిత భాగస్వామిగా రావాలి అని నా ప్రభు ఎవరైతే ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డల ఆశ చొప్పున నా తండ్రి మీరు జతపరిస్తేనే బిడ్డలు సంతోషంగా ఉంటారయ్యా. బిడ్డలు వారి సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా మీ చిత్త ప్రకారం మీ చిత్తంలో నా ప్రభు బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి మీ దయను బట్టి ఎవరికైతే వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా ప్రభు. ఈ నెలలో ఎవరి వివాహాలు అయితే జరుగుతున్నాయో బిడ్డల ముందు మీరుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ద్రాక్షారసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడకుండా మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమై అయినా మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. బిడ్డల వివాహాలు మీరే ముందుండి నా ప్రభు. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు బిడ్డలకు రాకుండా, ఎటువంటి అప్పుల పాలవ్వకుండా, ఎవరి మీద ఆధారపడకుండా నా తండ్రి, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు ఎలాంటి గొడవలు జరగకుండా మీరే కావలసిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. లోకస్తులాగా ఆడంబరాలకి పోకుండా తగినంత మటుకే నా ప్రభు వివాహం జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాము.
అలాగే నా తండ్రి, ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తప్పు మాదే నా తండ్రి, మీరు చెప్పారు, మీ మాట పక్కన పెట్టాం కాబట్టి అమ్మా నువ్వు భర్తకు లోబడి జీవించు, భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు. మీ మాట పక్కన పెట్ట, మీ మాట చొప్పునే మేము జీవిస్తే ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు అని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభా, ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. తెలుసు తెలియకు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ అందే నమ్మకాన్ని మరలా పుట్టించి మరొకసారి బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, ప్రార్థిస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. ఏదైనా ఆ కుటుంబంలో శాపం ఉంటే యేసు నామంలో ఆ శాపాన్ని తీసివేసిన ప్రభు, బిడ్డలు చేస్తున్న ప్రార్థన ఆలకించి వారికి ఎలా ప్రార్థన చేయాలి, గర్భఫలం కోసం నా తండ్రి ఎలా ప్రార్థన చేయాలో బిడ్డలకు నా తండ్రి ఆ గ్రహింప జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. హన్నా వలె వారి హృదయాన్ని ఎలా కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి అయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవుడు మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే ఎలా జీవించాలి? బిడ్డలు మీకు ఇష్టలుగా మొదట జీవిస్తేనే కదయ్యా మీ నుండి బహుమానం పొందుకునేది. ఆ గ్రహింపు బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భాశయంలో ఎలాంటి నీటి బుడగలు, PCOD అని నా ప్రభా, ఇంకా మనుషులు చెప్పే మాటల మీద బిడ్డలు వారి మనసు పెట్టకుండా, ఆలోచించకుండా, నాలో నాకు ఎలాంటి లోపం ఉన్నా సరే, ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే, ఎంత భయంకరమైన లోపాలున్నా సరే వాటన్నిటిని సరిచేసి నా తండ్రి నా గర్భాన్ని తెరవగలడు నా తండ్రి మాత్రమే. నా తండ్రి ఇచ్చే బహుమానం నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి? మొదట నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి. నా ఇంటి వారితో, నా తోటి వారితో, ఇరుగు పొరుగు వారితో, అందరితో నేను లోబడి ప్రేమగా జీవించాలి కదా అనే సహనాన్ని నా ప్రభ, అనే జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే మీ కృపను బట్టి ఎవరైతే బహుమానం అందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ రెండంచెల కంచె తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీలు మీరు అనుగ్రహించండి నా తండ్రి. మనుషులైతే చెప్తారు, అమ్మా నీకు నార్మల్ అవ్వదమ్మా అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలా తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. ఏ బిడ్డ అయితే కావాలని ఆశ కలిగి ఉన్నారు ఆ బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి.
ఏదైనా విషయంలో బిడ్డలు తెలియక తప్పు చేస్తుంటే, తెలియక ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించి, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి పశ్చాత్తాపపడే మనసు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద అది ఎలాంటి రోగమైనా సరే నా తండ్రి, థైరాయిడ్ అయినా, కడుపులో గడ్డలైనా, క్యాన్సర్ గడ్డలైనా, కిడ్నీలు ఫెయిల్ అయినా, లివర్ ప్రాబ్లం అయినా సరే, ఊపిరితిత్తులు పాడైపోయినా సరే నా తండ్రి, పక్షవాతమైనా సరే నా ప్రభు, గర్భాశయ క్యాన్సర్లైనా సరే నా తండ్రి, కాళ్ల వాపైనా సరే నా తండ్రి, కళ్ళ సమస్య అయినా సరే, భయంకరమైన జ్వరమైనా సరే నా తండ్రి, మరణానికి సమీపంగా ఉన్నా సరే నా తండ్రి, ఒక్క మాట పలికితే చాలయ్యా. ఒకానొక సమయంలో హిజ్కియా మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వచ్చినప్పుడు ఒక్క మాట పలికానయ్యా. కన్నీరు కార్చినప్పుడు హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవుడు హిజ్కియా గారంత గొప్పవారం కాదయ్యా. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు తండ్రి. అయినా మీరు పక్షపాతి కారు. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి ఫిట్స్తో బాధపడే వాళ్ళైనా సరే, బ్రెయిన్ స్ట్రోక్ అయినా సరే నా ప్రభు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా తండ్రి పనుల కోసం, ఉద్యోగాల కోసం వెళ్తున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. దేశం కానీ దేశం, ఊరు కానీ ఊరు వెళ్ళినప్పుడు బిడ్డలతో ఎవ్వరూ తోడు రాకపోవచ్చు, కానీ నా ప్రభ సర్వ సృష్టికర్త, ఒక నోటి మాటతో నీ సృష్టిని కలుగజేసిన దేవ, మీరు మాత్రమే బిడ్డలకు తోడుగా వెళ్ళగలరు, ఉండగలరు నా తండ్రి. గాఢాంధకారపు లోయలు నేను సంచరించను, ఏ అపాయం నాకు నేను భయపడను, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు అని దావీదు గారు చెప్పిన రీతిగా నా తండ్రి బిడ్డలు కూడా ఒంటరిగా వెళుతున్నప్పుడు నా తండ్రి వీసా విషయంలో ఎలాంటి అడ్డంకులు రాకుండా, ప్రయాణంలో ఎలాంటి సమస్య, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా నా తండ్రి మీరే తోడుగా ఉండి బిడ్డలు నడిపించండి నా తండ్రి. వారెవరి దగ్గరైతే పని చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఆ యజమానుడికి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాను నా తండ్రి. వారు చేసే పని నా ప్రభు శక్తి లోపం లేకుండా నమ్మకంగా పనిచేసే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభు బిడ్డల మీద ఆ యజమానుడికి జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసు ఆ యజమానుడికి ఇవ్వండి నా తండ్రి. బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా, బిడ్డలు నా ప్రభు అవమానపరచకుండా, అయ్యో అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చారు కదా, వాళ్ళని నేనెలా ఇబ్బంది పెట్టగలను అని నా ప్రభు బిడ్డల మీద జాలి చూపించి బిడ్డల మీద కనికరపడే హృదయాన్ని ఆ యజమానులకి ఇవ్వండి నా తండ్రి. మరి తోటి వారికి కూడా మంచి మనసు ఇచ్చి మీ బిడ్డలతో సమాధానంగా ఉండే హృదయాన్ని తోటి వారికి కూడా ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం తగిన సమయంలో ఇచ్చే హృదయాన్ని యజమానునికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడకుండా నా తండ్రి మీరే నా తండ్రి వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నామయ్యా.
ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా మీ బలము మీ శక్తి బిడ్డలకు అనుగ్రహించి మీ బిడ్డల చుట్టూ, వారు పనిచేస్తున్న ఆఫీసు చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే మా దేశాన్ని నా ప్రభా మరి మా దేశానికి కాపుదల ఇస్తున్నారు బిడ్డలకు నా ప్రభా మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. చురుకుగా ఉండే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఎటువంటి ప్రమాదాల్లో బిడ్డలు పడకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ బలము మీ శక్తితో బిడ్డలు నింపి నా తండ్రి వారి కుటుంబాలకు కూడా మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి నా ప్రభు. గడిచిన ఈ దినంలో ఏదైనా విషయంలో తెలియక మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, ప్రేమతో క్షమించిన తండ్రి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి నా తండ్రి. సమస్యలు ఎన్నున్నా సరే నా తండ్రి నా తండ్రికి అప్పగించాను, ఇక నేనెందుకు ఆలోచించాలి అనే విశ్వాసాన్ని బిడ్డలో కలిగించి ఏలియా గారికి ఇచ్చిన నా ప్రభు ఒకానొక సమయంలో నా తండ్రి అంత గొప్ప ప్రవక్త నా తండ్రి ఏలియా గారి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి, భయాన్ని తీసేయడానికి గాఢ నిద్ర దయచేసిన దేవ, ఏలియా గారంత గొప్పవారు కాదయ్యా. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారయ్యా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.